ఫ్రెండ్స్ చూసారండి, పొద్దున్న నేను ఫంక్షన్కి వెళ్దామని, మ్యారేజ్కి వెళ్దామని నేను చీరలు సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. కాకపోతే ఏంటంటే మా బీరువాలో ఒక ఎలక దూరేసిందండి. ఎందుకు దూరిందో ఎలా వెళ్ళిపోయిందో తెలియదు, తలుపు తీసేసి ఉండడం. చూసారా ఫ్రెండ్స్, ఎలకలు అయితే బాగా కొట్టేసినాయి అండి. 4-5 శారీలు కొట్టేసినాయి. చూసారా, మీకు చూపిస్తానండి. శారీ అయితే ఏదైతే శనగపిండి కలర్ అండి, ఇది చాలా బాగుంటుంది కట్టుకుంటే. జాకెట్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా, మొత్తం సగానికి నరికేసినాయి అండి, కట్ చేసేసినాయి అండి మొత్తం. శారీ అయితే ఇదండి, వంకాయ కలర్ వస్తుంది, ఎల్లో శనగపిండి రంగు అండి. ఇదొక శారీ అయిపోయింది కదండి. చూసారా, ఇంకో శారీ చూపిస్తానండి మీకు. ఇది మెరూన్ కలర్ అండి, చాలా బాగుంటుంది ఇది కట్టుకుంటే. దీనికి డిజైన్ అయితే వచ్చేసి చాలా బాగుంది ఇది. చూసారా, వర్క్ చేయించినట్టు. చూసారా ఫ్రెండ్స్, మొత్తం చీరలన్నీ అయితే ఎలకలు కొట్టేసినాయి అండి. పొద్దున్న మార్నింగ్ చూసుకునే వరకు నాకు తెలియలేదు, కొట్టేసినాయి అండి బాగానే. చాలా బాధ అనిపించేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి అంచు దగ్గర అయితే కొట్టేసినాయి అండి. అంచు చాలా బాగుంటుంది ఇది. ఈ డిజైన్ వచ్చేసి మనకి చాలా బాగుంటుందండి. ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, ఇది మామూలుగా మా మిషన్ మీద జిగ్జాగ్ చేసుకోవడానికి కూడా బాగోదండి. ఇది ఒకటండి. ఇక్కడికి 2 శారీస్ అయినాయి. ఇంకోటి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ మీకు. ఇదైతే మా వదిన గారు పెట్టిందండి నాకు. మా వదిన గారు పాప మ్యారేజ్ చేసుకునేటప్పుడు పెట్టింది. చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది కూడా హోల్ అయితే పెట్టేసిందండి. ఇది 2-3 దిక్కులను అయితే కొట్టేసిందండి మడత మీద. ఇదిగోండి, ఇదిగో పళ్ళు, ఇది కూడా బాగా కట్ చేసిందండి. ఇంకా ఎందుకంటే ఇది కట్టుకోవడానికి పనికిరావండి ఇవి. ఇంకోటి చూపిస్తానండి. మా పాప నాకైతే పుట్టినరోజు గిఫ్ట్ ఇచ్చింది సారీ. చూసారా ఫ్రెండ్స్, ఇదిగో 2 మడతలతో కొట్టేసిందండి ఇది. చూసారా, ఈ శారీ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారే కట్టుకున్నాను, ఇది చాలా బాగుంటుందండి. చూసారా, పళ్ళు వచ్చి అంచు వచ్చేటప్పటికి ఎంత ఇదిగా ఉందో చూసారా ఫ్రెండ్స్. నా శారీలన్నీ ఇలాగ ఎలకలైతే కొట్టేసిందండి, చాలా బాధగా ఉంది నాకు. ఇదిగో పళ్ళు అయితే ఇదండి, మొత్తం కలర్ఫుల్గా ఉంది కదండి. ఇదిగోండి శారీ అయితే మొత్తం ఇదండి. అంచు ఇదిగోండి, చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుంటుందో. నేను చూపించిన శారీ చీరల్లో మీకు ఈ చీర ఒక్కొక్క చీర ఎంత రేటు పడుద్ది అనేది మీరు కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. ఇన్ని 4 చీరలు పాడైపోయినాయి కదండి, చాలా బాధ అనిపిస్తుంది. కొనుక్కోవాలంటే నేను పని చేసి కొనుక్కోలేను కదా. ఇదిగోండి మా వదిన గారు పెట్టిన శారీ కూడా కొట్టేసింది. ఇదిగోండి, ఇది మా పాప అయితే తీసుకుంది, ఇది కూడా కొట్టేసిందండి. ఈ చీర అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇదిగో ఎల్లో కలర్ శారీ అండి, ఇది కూడా కొట్టేసింది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఎలకలు ఉంటే కనుక ముందుగా జాగ్రత్త పడి ఏం చేస్తారంటే వాటికి ఎలకల మందు పెడతారు. ఎలకల మందు పెడితే ఎక్కడ పడితే అక్కడ చచ్చిపోతాయి కదండి, మనం వాసన భరాయించలేము. అందుకని గమ్ముతో కూడిన ప్లేవుడ్లు ఉంటాయండి, అది తీసుకొచ్చుకుని పెట్టండి. ఇదిగోండి చూసారా, 4 చీరలు కొట్టేసినాయి అండి ఇవి. ఇవి అయితే కట్టుకోవడానికి దేనికి పనికిరావండి, చాలా బాధ అనిపిస్తుంది. ఇదిగో మెరూన్ ఒకటి, శనగపిండి రంగు చీర ఒకటి, ఇదిగో ఆల్పిన్ బ్లూ ఒకటి, ఇదిగోండి లైట్ గ్రీన్ అండి. చీర అంటే నాకు చాలా ఇష్టం అండి. మా పాప నా పుట్టినరోజు గిఫ్ట్ ఇచ్చిందండి ఇది. చూసారా ఫ్రెండ్స్, మీరు జాగ్రత్త పడతారని మీకు చెప్తున్నాను నేను. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please request. Okay friends, bye.